వేప చెట్టులో చాలా అంటే చాలా రకమైన వైద్యానికి ఉపయోగపడే చాలా గుణాలు ఉన్నాయి. వేపకు ఆకుల్లోనే నూట ముప్పై రకాల బయో యాక్టివ్ కాంపోనెంట్స్ ఉన్నాయి. అంటే చాలా అంటే చాలా శ్రేష్టమైనది. సో వీటి ఆకులు కానీ, పండ్లు కానీ, బెరడు కానీ, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది రెండు వందల ఏండ్ల పైగా ఇది బ్రతకగలదు. అండ్ దీనిలో ఉన్న ప్రతిదీ కూడా చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇందులో నుంచి వచ్చే వాటి గింజల ద్వారా నూనె కూడా తయారు చేస్తారు. సో నూనెను చాలా అంటే ఈ వేప పండు పై భాగంలో దాని గుజ్జు తీపి మరియు చేదు కలిగి ఉంటుంది. సో ఇది చాలా అంటే చాలా మంచి ఔషధం కలిగిన చెట్టు. ఇది ఎలాంటి వాతావరణం అయినా కూడా తట్టుకుంటుంది. తక్కువ వాటర్ ఉన్నా కూడా విన.